ఇప్పుడే వచ్చింది పొలం నుంచి.
హాయ్.
చికెన్ది పొద్దున మునక్కాయ టమాటా చేసింది, ఇప్పుడైతే చికెన్ తెచ్చు. బీన్స్ వచ్చేది
ఇదిగో ఉంది.
తెచ్చావా?
బియ్యం తరిగి పడుతుంది.
పద.
తీసినట్టుంది. అసలుకి బండిలు వస్తే బండ్లు వస్తే తిరుగుతారు. మసుకు వస్తుంది అక్క. ఎలా
అడుగు మరి వాడు, నువ్వు వాడిని వదిలిపెట్టురావాక. అసలు టీ గ్లాసులు లేవు నాన్న. ఈరోజు అయితే అమ్మ స్టైల్ చేస్తున్నాను. లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా.
నిన్న ఫోన్ లేదు, పడిపోతున్నాను.
ఇయ్యొద్దని చెప్పు.
వాళ్ళు
ఎవరి కోసం వాళ్ళు వచ్చింది?
మా అమ్మ మామయ్య.
అది
వావ్,
మీదేం కూర నాగేశ్వరి?
మా చేపలు
ఏయ్ చేపలు
మీది
చికెను. పొద్దున ఏం కూర? మునక్కాయ.
అక్క ఇది ఆపడుతుంది.
వద్దు, ఇది బాగా పసుపు ఉప్పు మొత్తం ముక్కకు పట్టిందాక ఉంచి
అక్క ఈ రెండు అది తీసుకెళ్తా
లాస్ట్లో లాస్ట్లో ఏంది నేనేదో మా ఇంట్లో
చేపల
అమ్మోళ్ళు ఏం చేస్తున్నారు చూద్దాం. పా. అమ్మమ్మ టీ తాగుతుంది. హాయ్ చెప్పు. ఏం చేస్తున్నారు మా? ఎందుకు ఏడిపిస్తున్నారు? ఏంది ఇదేంది ఈ మంచం ఏంది?
ఇదంతా ఆడుకుంటున్నాము కూర్చొని నేను ఆడుకుంటున్నాను. ఇవి చూడు, దాచి అమ్మ పెట్టేసి
డాన్స్ డాన్స్ అజో అజో చూడు. ఎంత నేర్పించమ్మా వాడికట్ట తలుపు తీయటానికి. హాయ్ అజ్జో అజ్జో చూడు.
డాన్స్ ఎట్టేయాలి, డాన్స్ ఎట్టేయమ్మా, డాన్స్ చేయమ్మా.
తాత ఇష్టు నీళ్ళు ఇష్టు పోసుకుంటున్నాడు రా.
బుషా
డాన్స్ పోయి
నువ్వే చేసి నువ్వే. అసలు ఈ ఈ పిచ్చిలో లేడు. చేస్తుంది నువ్వు కూడా చూచా చూచా. అది అట్లా అంటే నువ్వు వాడు అట్లాగా అంటున్నాడు.
ఇదిగో ఇట్ట నువ్వెయ్యి ఈ తర్వాత తీసుకెళ్ళేవా లేచాడు
అది కూడా కొట్టు.
ఇప్పుడు చాలా ఇప్పుడు ఫ్రిడ్జ్ పని చేయట్లేదు కమా.
ఇది ప్లస్ బాక్స్ లేదు, ప్లస్ బాక్స్ పెట్టాలి.
లంచ్ బాక్స్ దాటానికి ఏముంది మా
ఎవరు వెళ్ళారు?
అది ఎందుకు కట్టుకొని వచ్చాడు మీటింగ్ శ్రీకాంత్.
అది ఎవరు వెళ్ళారు అంటున్నా. రాలే, ఇంకా బస్సులో ఉన్నా. అద్దె ఇంకా ఆడ ఉన్నారంట.
ఏ ఊరు? పుట్టుకో పుట్టుకో. ఆడ కావాల్సింది ఇదిగో
ఉండు,
ఇది ఒకటి మీదేనా?
వాళ్ళు వాళ్ళకి ఈ తర్వాత నేను నీళ్ళు పోసిస్తా. కానీ ముక్క మునిగాని నీళ్ళు పోస్తే సరిపోతుంది. కూర అయితే ఉడికేసింది. ఇక దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవటమే. ఏడా ఓనమ్మా, మేమైతే అలాంటి గరం మసాలా అదే అంటే చెక్క లవంగ గసగసాలు అట్లాంటివి వాడము. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చికెన్ మసాలా అంతే. కొత్తిమీర, చికెన్ మసాలా ఒక రెండు నిమిషాలు ఉంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాం కదా, పచ్చివాసన పోవాలి. మీలో ఫస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే సింపుల్గా అయిపోద్ది అనుకున్న వాళ్ళు, లాస్ట్లో వేస్తే సింపుల్గా అయిపోద్ది బాగుంటుంది అన్న వాళ్ళు నాకు కామెంట్ సెక్షన్ కామెంట్ అయితే చేయండి. కూర అయితే ఉడికేసింది, ఆఫ్ చేసుకోవటమే. అన్నం కూడా ఉడికేసింది.
కేజీ బాది పట్టింది అంటాడు.
కేజీ ఏమో మరి అమ్మకి తెలుసు.
వాడు వాడిందిగా.
ఏడు మాదని
అదే చూస్తున్నాను.
అసలు ఉప్పు సరిపోయిందో లేదు చూడు, ఉప్పు చూడు. మంచిలోంచమ్మమ్మ పెరుగు లేదుగా,
తోడు ఏమేస్తారు ఇప్పుడు?
సరిపోలేదు ఉప్పు.
చాలు.
డబ్ ప్యాకెట్లో పోయాలి చూడు. ఉప్పు సరిపోయింది అయితే మొత్తం ఎక్కువ అయిద్దా. నేను చూస్తా ఉండు. పర్లేదు, సౌండ్ చేయబాకు, వాళ్ళు ఎగుతాడు. పో బాలా ఉప్పు
బాగుంది ఇది గమ్మున.
ఉప్పు ప్యాకెట్ తేమా, కూర బాగుంది. ఇక నువ్వు తిని చూడమా ఇట్లా. ఇంకో నాన్న తోలు
మంచిగా
బాగుందా? బాగుందమ్మా.
సూపర్గా ఉంది. నీళ్ళు సరిపోద్దా కరెక్ట్గా?
ఇప్పుడు వేసా ఉప్పు.
ఒకటే పట్టిందా? అంటే ఇప్పుడు నా ఊరు పోయిన వాళ్ళు శ్రీకాంత్ ఉంటాయా? అలా
ఇందాక బండ్లు సౌండ్ వినపడినాయి.
చాలా మంది వచ్చారు. ఎవరన్నా వచ్చింది.
ఇది
వాలంటీర్ వాళ్ళకి సపరేట్గా పెట్టారు.
సీతారాం అయిపోతుంది.
ఉమ్.
బండిగా ఇస్తాను.
అవును. ఉమ్.
దగ్గర నుంచి ఎవరు పడుతున్నారు కానీ.
ఉమ్. ఇంకేంటి ఇప్పుడు ఇప్పుడు థమ్స్అప్ తెప్పించుకోండి. మోహన్ చూపి అమ్మా.
తాగాలనిపించింది, తాగాలనిపించింది.
ఎందుకని
అమ్మమ్మ నువ్వు నాన్న.
ఇంకెవరన్నా పిలిచా ఊర్లో? ఎవరన్నా ఉన్నారేమో పిలిచా.